Hi friends, welcome to my channel. APలో రేషన్ కార్డులు ఉన్నవారికి ఒక గుడ్ న్యూస్ అండి. గోధుమ పిండి కేజీ పద్దెనిమిది రూపాయలకి మాత్రమే. ఇంతకు ఇది ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే ఎక్కడ ఇస్తారు, ఇక దీపం టూ పథకం మూడో విడత ఎప్పుడు ఇస్తారు అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Andhra Pradesh లో రేషన్ కార్డులు ఉన్న వారికి ఒక శుభవార్త. జనవరి ఒకటి నుంచి పట్టణాల్లోని రేషన్ షాపుల్లో గోధుమ పిండి పంపిణీ అయితే చేయనున్నట్లు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారండి. రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల గోధుమ పిండిని సిద్ధం చేస్తున్నామని, వాటిని కిలో పద్దెనిమిది రూపాయల చొప్పున రేషన్ దుకాణాల్లో పంపిణీ చేస్తామని కూడా ఆయన చెప్పారు. అంటే ఈ గోధుమ పిండి మనకి పట్టణాల్లో ఉన్న రేషన్ షాపుల్లో మాత్రమే లభిస్తుందండి. కేవలం పద్దెనిమిది రూపాయలకైతే ఇవ్వనున్నారు కేజీ. ఇక దీపం టూ పథకం కింద మూడవ విడత పంపిణీ అయితే నవంబర్ ముప్పై వరకు కొనసాగుతుందని, అలాగే మెంతా తుఫాను మొంథా తుఫాను బాధితులకి నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని మంత్రి అయితే వివరించారు. ఇక స్మార్ట్ కార్డుల పంపిణీ దాదాపు పూర్తయిందని, మిగిలిన వాటిని మనమిత్ర యాప్ ద్వారా అర్హులకు అందిస్తామని ఆయన అయితే పేర్కొన్నారండి. ఆల్రెడీ స్మార్ట్ కార్డు తీసినవన్నీ పంపిణీ అయితే చేశారట. కొంతమంది ఎవరికైనా రాకపోతే, లేదు కొత్తగా అప్లై చేసుకోవాలంటే మనమిత్ర యాప్ ద్వారా అయితే అప్లై చేసుకుంటే వాటి వాళ్ళకి అందిస్తామనేసి అయితే మంత్రి పేర్కొన్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.